మన దేశంలోని ఎన్నో వ్యవస్థలు కల్పించినటువంటి మహనీయుడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు చెప్పగానే మన దేశ ప్రజల్లోని ఒకటే వ్యతిరేకత కనిపిస్తుంది. షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ వారికే రిజర్వేషన్ కేటాయించారు అనే దీన దుస్థితిలో ఉన్నారు. కానీ అతని యొక్క నిజ స్వరూపాన్ని, నిజ చరిత్రను తెలుసుకోలేకపోతున్నారు. మన భారతదేశ ప్రజలు విఫలమయ్యారు. బాబాసాహెబ్ను తెలుసుకోవడంలో, అతని చరిత్రను చెప్పడంలో కానీ మన దేశ ప్రజలు విఫలమయ్యారు. అతని యొక్క నిజ చరిత్రను తెలుసుకున్నప్పుడే బాబాసాహెబ్ గొప్పతనం తెలుస్తుంది. బాబాసాహెబ్ మహిళల కోసం ఓటు హక్కు కల్పించాడు, సమాన ఆస్తి వాటా కల్పించాడు, అతను విడాకులు తీసుకునే హక్కు కల్పించాడు, పునర్వివాహం మళ్ళీ పెళ్లి చేసుకునే హక్కు కూడా కల్పించాడు. అంటే వితంతుగా ఉంటే మళ్ళీ పెళ్లి చేసుకునే హక్కు కల్పించాడు. ఇలా చూసుకుంటే జెండర్ ఈక్వాలిటీ లేకుండా మహిళల కోసం అప్పుడే పోరాడినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ వారికే రిజర్వేషన్ కేటాయించారు, దేశానికి ఏం చేశారనే వ్యతిరేకత చూపిస్తూ కొందరు స్వార్థ నాయకులు ప్రజల్లోని వ్యతిరేకత కల్పిస్తున్నారు బాబాసాహెబ్ను. కాకపోతే బాబాసాహెబ్ను తన పుస్తకాలు చదివినప్పుడు తన యొక్క ప్రపంచమే గుర్తిస్తుంది. ప్రపంచంలోని ఆయన లండన్లో నివసించినటువంటి అక్కడ ఆయన ఒక గృహాన్ని ఎంత పెద్ద ఒక అభివృద్ధి చెందిన పర్యాటక కేంద్రంగా నిర్ణయించారు. విదేశాలలో బాబాసాహెబ్ను కీర్తిస్తే మన దేశంలోని ఒక ఎస్సీ వాడల్లోనే పరిమితం చేశారు. వెలివాడల్లోనే అక్కడ ఆ విగ్రహాలను పెట్టేందుకు కూడా పర్మిషన్ తీసుకోవడం కూడా చాలా దీన దుస్థితిలో ఉన్న మన భారతదేశంలో. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క గొప్పతనం తెలుసుకున్నప్పుడే మీకు బాబాసాహెబ్ అంటే ఏంటి, భారత రాజ్యాంగం గొప్పతనం ఏంటి, మన దేశ ప్రజల యొక్క భవిష్యత్తు ఏంటి అనేది ప్రతి ఒక్కరు తెలుస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ని మన హైదరాబాద్లోని 125 అడుగుల విగ్రహాన్ని చూస్తే ప్రతి ఒక్కరికి గుర్తు రావాలి. ఒక షెడ్యూల్ వాడాలనే కాదు, మన భారతదేశంలోని హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలోని దానికి రాజధాని అయినటువంటి హైదరాబాద్లోని నడిబొడ్డున, రాజధాని నడిబొడ్డున కట్టించినట్టు కేసీఆర్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాబాసాహెబ్ యొక్క గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, చరిత్రను చదవాలి. బాబాసాహెబ్ చరిత్ర చదివినప్పుడే అతని యొక్క గొప్పతనం ఏంటి తెలుస్తుంది, అతను చేసినటువంటి మనకు ఆ త్యాగాలు ఏంటి, ఆయన జీవితాన్ని త్యాగం చేసి మనకు భారత రాజ్యాంగాన్ని అందించి దేశ ప్రజల యొక్క భవిష్యత్తు నిర్మించాడంటే, భారత రాజ్యాంగం ద్వారా నిర్మించాడంటే ఎన్నో హక్కులు కల్పించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కల్పించి మనకు ఎన్నో సమాజంలో మనం ఎలా బ్రతకాలి అనేది ఒక భారత రాజ్యాంగం ద్వారా మనకు చెప్పి మరి ఒక సిస్టమేటిక్లో పెట్టి వెళ్ళాడు మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దీన్ని తెలుసుకోకుండా మీరు బాబాసాహెబ్ను ఒక ఎస్సీ ఎస్టీ వారికే పరిమితము, వారికే రిజర్వేషన్ కల్పించాడంటే మీ యొక్క మూర్ఖత్వం అవుతుంది. బాబాసాహెబు భారతదేశంలో ఉన్న ఒక జంతువులకు కూడా ఒక హక్కులు కల్పించి రాసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కావున బాబాసాహెబ్ను ఒక మాట మాట్లాడే ముందు అతని గురించి, ఆ మహనీయుడి గురించి పుస్తకంలో చదవండి, లేదంటే తెలుసుకోండి. కానీ ఒక మాట అని ఎస్సీ ఎస్టీలకే పరిమితము, వారికే రిజర్వేషన్ కేటాయించాడంటే అది మీ యొక్క మూర్ఖత్వం అవుతుంది. కావున బాబాసాహెబ్ను చదవండి, అతని యొక్క చరిత్రను ప్రజలకు తెలియజేయండి.